మాకు 2 టైర్లే చాలు. కాకరకాయ టమాటో వండినా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మళ్ళీ బయటకు పోతున్నాం మా ఆయనతోనే. బండి తీసుకుంటున్నాం, ఛార్జింగ్ స్కూటీ అంటారు కదా, అట్లాంటిది తీసుకుంటున్నాము. ఎవరైనా తీసుకోవాలని మీరు కూడా అనుకుంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. పొద్దుగానే లేచిన, నాష్టా చేసిన, బయటకు పోయేది ఉన్నట్టే చాలు, ఇంట్లో పనులు వేయాల్సింది ఎవరైనా. అంతలోపు ఏమేమి చేసినా అనేది చూపిస్తా. దేవుని మంచిగా చూసుకోమని కోరిన, దీపం ముట్టించిన అన్నట్టు. అన్నం పొద్దుమీకడది ఇది. కాకరకాయ టమాటో వండిన, ఇట్లా గోలిచ్చిన అనమాట. పాలు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాలి, చల్లగైనవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసిన పాలను. మీలో ఎవరన్నా ఛార్జింగ్ బైక్ కొనాలనుకుంటే అర్థమవుతుంది, చూడండి ఎట్లెట్లా పడుతుంది ఏందనేది కూడా తెలుస్తుంది కదా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చడైతే మరవకుండ్రి, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. పూజ కూడా చేపిద్దామని అనుకుంటున్నాము, మరి చూడాలి టైం ఎట్లెట్లా కుదురుతుంది అనేది. ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నా కానీ ఇలా కుదిరింది మొత్తానికి.
మా ఇంటి దగ్గర నుంచి నాంపల్లి దాకా బస్ ఎక్కినాము. బస్ ఎక్కినాక ఎవరి దాలే కొన్నాము టికెట్, ఎందుకంటే నాకు ఉచితం కదా. నాంపల్లి పబ్లిక్ గార్డెన్ దగ్గర దిగినాము. ఇడికేంచి ఆటో బుక్ చేసుకుంటున్నాము. మా ఆయన్నే బుక్ చేస్తుండ అక్కడ నిలబడి. బుక్ చేసినాక అర్ధ గంటకు వచ్చింది, ఎందుకో ఏమో. వచ్చుడు ఆలస్యమే లేదు, మా ఆయన మొదలే ఊకున్నాడు, నన్ను రమ్మని పిలిచిండు.
వచ్చిన
ఓటీపీ చెప్తేనే కలుగుతుంది గట్లనే చెప్పినాము. ఈ ఆటో అతనికి పైసలు ఇవ్వవలసిన అవసరం లేదు, స్కానర్ పెట్టిరు, ఫోన్పే చేస్తే చాలు. ఇడికేంచి సోమాజీ కూడా బుక్ చేసినాము. వారం కింద పోయొచ్చిర్రు, బండ్లు ఎట్లెట్లున్నాయి, ధర ఎట్లున్నాయో కూడా చూసి వచ్చిర్రు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది నాంపల్లి పబ్లిక్ గార్డెన్. నేను ఎప్పుడు పోదామన్నా కూడా వీలైతలేదు, ఒకసారి పోయి చూడాలి ఎట్లుందో లోపల. దీని పక్కన జరంత దూరంలో అసెంబ్లీ కూడా ఉంటుంది.
ఇక్కడ ఏం గుడి?
ఏడుగుళ్ళు ఖైరతాబాద్.
ఖైరతాబాద్ ఏలుగుల్లా అంటే ఫేమసా? బ్రదర్స్
కారుకు కానీ ఆటోకు కానీ బండ్లకి ఏ వీటికైనా నెంబర్ ప్లేట్లు ఆకుపచ్చగుంటే అవన్నీ ఛార్జింగ్ బండ్లేనంట. నాకు కూడా ముచ్చట ఇయ్యాలనే తెలిసింది మా ఆయన చెప్తే. అన్నట్టు మా చిన్న తమ్ముడు వాళ్ళ దోస్తు కూడా వస్తురట షోరూమ్కి.
నర్సింగ్ కాలేజా? మా దేవుడా, మస్తు పాత బంగ్లు ఉంది అది. పోస్ట్ ఆఫీస్ ఇగో ఇది. నిమ్మకాయ బండి.
అవునా?
ఇప్పుడు మీకు చూపిస్తుంది యశోద పెద్ద దవాఖానా. బంగ్లా అయితే సూపర్ ఉంటుంది చూస్తానికి కూడా. ఇక్కడ రాసిన పేరు కూడా చూపిస్తున్నా, యశోద హాస్పిటల్. దీనికి పార్కింగ్ ఆగే బండ్ల స్థలం కూడా పెద్దగానే ఉంటుంది కింద. ఇక్కడ ఆటో దిగి నడుచుకుంటూ పోతున్నాము. ఇప్పుడు చూపిస్తున్నది అంజలి షోరూమ్. ఇంత రోడ్లో కూడా ఇన్ని గనం కబూర్తలు ఉన్నాయంటే నయమే, ఇంత కూడా ఇవి భయపడతలేవు. బండ్లు అయితే వచ్చేటి వస్తూనే ఉన్నాయి, పోయేటి పోతూనే ఉన్నాయి. మా ఆయన పట్టుకున్న బస్తాల హెల్మెట్ ఉంది. బండి ఇస్తే మళ్ళీ పోయేటప్పుడు కష్టమవుతుంది కదా, హెల్మెట్ లేకుంటే ఫైన్ కూడా రాస్తారు పోలీస్ అన్నలు చూస్తే అని గిట్ల తెచ్చుకున్నాం. ఇదే అంజలి టీవీఎస్ షోరూము, సోమాజిగూడ దగ్గర ఉంది. యశోద దవాఖానకు ఎదురుగానే ఉంటుంది ఇది. వచ్చి బాగానే సేపు అవుతుంది కానీ షోరూమ్ తిరిగి చూడలేను, అందుకే చూస్తున్నా. ఇక్కడ ఉన్న బండ్ల ధర అడిగి చూసినా 2 లక్షల దాకా ఉన్నాయంట. ఆ బొమ్మున్న హెల్మెట్ అయితే బాగా నచ్చింది. హెల్మెట్ కూడా అమ్ముతారని అడిగినాము, లేదంట. జాకెట్ కూడా అడిగినాము, అవి కూడా అమ్మరంట. ఇక్కడ పూల కుండీలలో చెట్లు కూడా పెంచుతురు వీళ్ళు. నిజమా రబ్బరియా అర్థమైతలేదు. లోపల కూడా నీట్గానే ఉంది, ఏడ చూసినా చెక్కుమంటుంది. ఛార్జింగ్ టీవీఎస్ బైకులు ఇవే. ఈ బైక్ అయితే ఎప్పటి నుంచో కొందామని అనుకుంటున్నాము, ఇవాళ కుదిరింది. కొత్తింటి పనులు మొదలు పెట్టినాం కదా, బరువులు మోసానికి తక్లీఫ్ అవుతుందని బండి కొన్నాము. గట్లనే నన్ను కూడా నేర్చుకొని నడపమంటుండు, చూడాలే. అటు ఇటు చేసి మా పెద్దబాబు అయితే నడిపిస్తుండు దీన్ని. నాకైతే తెలుపు రంగులో కొంటే బాగుండు అనిపించింది, అవి లేవంట ఇక్కడ, అయిపోయినాయంట. ఎరుపు రంగు, బూడిది రంగు, ఇంకా నీలం కలర్ రంగులు కూడా ఉన్నాయంట దీంట్లో.
ఇట్లుంటుందా ఈఎంఐ?
Down payment 1,08,60.
ఇది అంతేనా?
Down payment 1,85.
ఇంత అంటే ఎంతకి చేపిస్తారు మొత్తం బండి ఎంత?
పోంగనే రాజు చూపించిరు. 12 నెలలకైతే 5,019 రూపాయలంట. 18 నెలలకు కట్టాలంటే ఈఎంఐ 3,491 రూపాయి అంట. బండి కొంటే ఈఎంఐల నెల నెలకు గింత కట్టాలని రాజు చూపించిర్రు.
1,49,000.
బండి కొంటే ధర మొత్తం గింతనంట.
బయటే.
మా చిన్న తమ్ముడు కూడా కొంటుండు, వస్తుండంట. ఇద్దరు ఒకటేసారి అనుకురు బావబొమ్మరుదులు కొందామని. మేము వచ్చినాక గంటకొచ్చిండు.
మా తమ్మిని దోస్తు.
ఎంత కాస్ట్ అది?
ఫోన్ నెంబర్లు కూడా ఏం లేవు కదా దీంట్లో.
ఉంది, ఎందుకు షోరూమ్ నెంబర్లు ఉంటాయి.
షోరూమ్ నెంబర్లు ఉంటాయి, వేసుకుంటారేమో
అక్కడ రెంటల్ అగ్రిమెంట్ కొంచెం పేమెంట్ ఉంటుంది, అక్కడ పేమెంట్ చేసేసాను మీకు.
ఎంత ఉంటాయి?
ఎంత ఉంటుంది రెంటల్ అగ్రిమెంట్?
ఇక్కడ వెనకాల. వాళ్ళు చదువుకుంటారు కదా ఏదైనా ఉంటే.
అసలు ఒకటి
ఇదేంది ఎస్ బైకా? ఎస్ అంటారా? ఎస్ మోడల్ అంటే ఏమో, ఎస్ అంటే ఎట్లా కనిపిస్తుంది? ఓ తాళం పెడుతుండు. ఛాయా తీసుకో. వాటర్ నా దాంట్లో నెయ్యనా? నువ్వు ఒకసారి పుంజి ఏమైతుంది? ఇది బాగుంది రంగు. రే ఇవి 2 లక్షల చిల్లరనంట బండ్లు. మీకోసమే చూపిస్తున్న, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి.
మా చిన్నోనికైతే బండ్లంటే మస్తు ఇష్టం. గీసుంటి చూసి అయితే ఖచ్చితంగా కొనమంటాడు కూడా. ఈ రంగు కూడా బాగుంది ఎర్రగా.
స్పోర్ట్స్ బైక్ ఆటలది, ఆట అన్నట్టే ఉంటుండదు దీని మీద ఎక్కితే.
స్పోర్ట్స్ బైక్
ఆ బొమ్మ ముద్దుగుంది. హెల్మెట్ కోటు కూడా వేసిర్రు దానికి సెలవు పెట్టకుండా.
హెల్మెట్
నాకైతే ఇది బాగా నచ్చింది, బంగారం కలర్ ఉంది కదా
బంగారం కలర్ షేడ్ అయిపోయింది.
చుట్టుముట్టు. నీ చేయి వాచి కొందామని చూపిరా, గిట్ల పెట్టు టైం. ఓ అరే అరే పెట్టరాదు, చూపియరాదు, సోకులు పడుతున్నావు. పొద్దున్న నుంచి చూస్తున్నాం ఇంకా అయితలేదు. బ్యాంకులు చూస్తా ఉన్నారు.
లోన్ ఇవ్వడానికి కూడా చాలా సేపు అయ్యింది. 4-5 గంటలు పట్టింది బండి మొత్తం అయిపోయేసరికి, పైసలు కట్టేసరికి. ఒకటి కొంటున్నామంటే నెలకి ఎంత అవుతున్నాయని ఆలోచించేదే ఎక్కువ ఉంటుంది కదా. అసలే బండి ఇది కారు కొన్నట్టు అవుతుంది.
ఎవరిని?
బావని.
మాకు 2 టైలరే చాలు.
లేకపోతే లారీ తీసుకోండి.
లారీ ఆటో తీసుకున్నాను ఏముండు నా పానానికి.
అయితే బావని జాబ్ మానేయమను, ఆటో చేసుకుని ఆటో డ్రైవింగ్ చేయమను.
ఇప్పుడైతే రెండే చాలు, చూద్దాం భవిష్యత్తులో. మా తమ్ముళ్ళు చూడండి సెటర్లు వేస్తారు.
ఈ బండి నా పేరు పైనే కొన్నాడు, అందుకే నేనే పెడుతున్నా సంతకాలు. ఇన్సూరెన్స్ కూడా ఇచ్చిర్రు అట్లనే. మస్తు సేపు ఆలోచించి 18 నెలలది ఏపిచ్చినాము ఈఎంఐ. బండి రంగు కూడా బూడిది రంగులో తీసుకున్నాము.
ఏదేది గీ రెండా?
అవును అవును,
గీ రెండు. దేవుడా, ఇదంతా ఏంది చెప్పండి?
అన్ని వెహికల్సే మేడం అన్ని.
ఇవన్నీ గిట్ల కట్టిరేంది ఎండక? అమ్ముడు పోయినాయా అమ్మేటియా?
అన్నీ మేడం.
ఇవన్నీ అమ్మేటి అంట దోస్తులు చూడండి, మస్తుగా ఉన్నాయి.
మా ఏమో ఇవి రెండు అంట, ఇగో ఇదంట, ఇది అది మా ఏమో. మా బండి వచ్చింది, ఇదిగోండ్రి. బొడ బొడ ఉంది.
నెక్స్ట్ ఫిట్టింగ్ చేయలే ఇంకా.
ఇవన్నీ అవన్నీ చేస్తారేమో, అందుకే ఇట్లా బొడ కొడుతుంది. హెల్మెట్ తీసుకుంటున్నాం తక్కువ రేట్కి, బండ్లు తీసుకున్నాం కదా, కిందికి గోడాంలో పోతున్నాం అనమాట. హెల్మెట్ కూడా చూపిస్తా,
మేము కొన్నప్పుడు బండి ధర 1,50,000 దాకా పడ్డది. మేము తీసుకున్న వారానికే పెరిగిందంట ధర కూడా. మొదలే అన్నీ కనుక్కున్నారు మా ఆయన మా తమ్ముడు, అందుకే కొన్నాము. ధర ఇన్ని రోజులలో ఇంత పెరుగుతారని షోరూమ్ వల్ల చెప్పిర్రు. 18 నెలలకు ఏపించినాము ఈఎంఐ 3,000 చిల్లర పడుతుంది. 5 తారీఖు కాకముందుకే కట్ అయిపోతుంది ఫోన్లకెంచి.
ఆయన మేనేజర్.
మేము బండి తీసుకున్నాం, కొత్త బండి తీసుకున్నాం.
బండి తీసుకున్నాం.
బిల్లు కట్టి చక్కగా ఇడికి వస్తున్నాం.
రేపు 100
పెట్టుకో మై.
మేము ఎంట ఇంటికాడికించి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం మా హెల్మెట్. మా తమ్ముడికి లేదంట, కొన్నాడు అప్పటిదప్పట్లా.
సైజు దీంట్లో సైజెస్ ఉంటాయి.
మంచిగా ఉన్నావా?
కలర్స్ ఏమైనా ఉంటాయి దీనికి?
బిల్లు ఏరియా
టైట్ చేయాలి.
ఏం లేదు,
బిల్లు కట్టే వస్తున్నా. బిల్లు బండిది కట్టినాము, దీన్ని హెల్మెట్ ఇక్కడ ఇవ్వాలి పేమెంట్.
ఇల్లు ఏ బిల్లు బండి కట్టలేదు.
రండి రండి పోదాం. డబ్బా తీసుకురా, డబ్బు ఇయ్యలే, బస్సు ఇచ్చిండా?
ఇయ్యలేడమ్మా.
ఓ చూపి ఇక్కడ
ఇంకో ఉంటుంది బండి మోడల్.
ఎస్ మోడల్, ఇది ఫిట్ చేస్తుండ అన్ని.
ఈ బ్యాటరీలు ఇట్లా ఉంటాయి రెండు.
బ్యాటరీయా?
ఇంకో కమ్రే
ఇది కూడా ఫిట్ చేస్తు పోతున్నాం మళ్ళా. ఎందుకు అట్లా పెడుతున్నావు?
ఫోటో రాదు కదా.
పోటర్
అంటే ఏం కాదు మేడం,
వస్తాయి వీడియోలు రావచ్చా? ఓ ఓకే, హాయ్ అని చెప్పండి మరి మా దోస్తులకు.
ఈ తాళం చేయి ఉందా లేదా అని మస్తుసార్లు అడిగిరు మా తమ్ముళ్ళు.
నేను ఇగో
దాన్ని కట్ చేసి మళ్ళీ
గిట్ల తాళం చేయి పట్టుకోవడం మోదాలే.
మా తమ్ముడు వచ్చిండు కదా, ఆలస్యమైంది ఇప్పటికే, తినొద్దామని పోతున్నాం. ఇక్కడనే పక్కనే చూపిస్తా. బొమ్మ బాగుంది. ఎంత రేటు?
600.
600.
హెల్మెట్కు రాస్తుండు ఈ బిల్లు.
అది బిల్లలు పెట్టుకోక.
ఇంట్లో పెట్టేసి. బా రాగానే ఎంత చల్లగా ఉంది, చల్లగా ఉంది ఇక్కడికి రాగానే.
ఈ హోటల్ షోరూమ్ పక్కనే ఉంది. పప్పన్నమే 120 రూపాయలు అంట ఒక గిన్నె.
పిల్లలు తినాలి కదా. సాదా భోజనం.
ఇది సింగలా?
ప్లేట్ మీల్స్ ఇది. ఆ ప్లేట్ అంతే ఇక.
దేవుడా, ఫుల్ మీల్స్ అంటే ఏమొస్తుంది?
తిన్నంత పెడతాం.
అయితే
ప్లేట్ మీల్స్ అంటే పెట్టింది తినాలి.
తినుండ్రి లగలగమని తినే పెడుతున్నా అమ్మాయి.
నాకైతే ఐటమ్స్ తక్కువ, గిన్నెలు ఎక్కువ ఉన్నాయి ఈడ. బిర్యానీ అమ్ముతారా అని అడిగినాము కానీ అమ్మరంట ఇక్కడ.
పెట్రోల్ పైసలు ఈఎంఐ కట్టొచ్చు.
తీసుకున్నాము, పోతున్నాం ఇక ఇంటికి. ఆటో బుక్ చేసుకున్నాం, పోతున్నాం. బాయ్.
ఇక్కడ గుడి కనిపిస్తుంది చూడండి, భూలక్ష్మి అమ్మవారు. భూమి లోపలికి ఉంటది, చాలా భక్తులు వస్తారు, మహిమగల అమ్మవారు అని చెప్తుంటారు. బండి కొన్నాం కదా, tvs iQube అది. బండి కొన్న ఎంబటే ఇస్తే గుడికోయి పూజ చేపిద్దామని అనుకున్నాం ఇద్దరం కలిసి. చాలాసేపే అడిగి చూసినాము, ఇయ్యరా అని. ఇయ్యలా కాదు అన్నారు. మా తమ్మిన్ వాళ్ళ దోస్తుని దోలిచ్చి మా ఎంబడి వచ్చిండు. బండి ఇయ్యలేరు కదా, మల్త రోజే ఇచ్చుడు అవుతుందని మా ఎంబడి తోలుకోపోయినాము. బండి రిజిస్ట్రేషన్ కూడా బండి కొన్న జాగలా కాదంట, మండల్లో అవుతుందంట, అక్కడికి పొమ్మని చెప్పిండ్రు. ఇది పురానా పూల్ బ్రిడ్జి. కొన్నెంబటే ఈ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇది నడిచే వాలకం చూసినాక పెడుతున్నా. ఫోన్ ఛార్జింగ్ పెట్టినట్టే ఉంటుంది అచ్చం. 100% నిండితే 105 కిలోమీటర్లు పోతుంది. ఫోన్ ఎట్లా చూపిస్తుందో అట్లా అన్నట్టు ఛార్జింగ్ ఇంతవరకు వచ్చింది, గిన్ని కిలోమీటర్లే పోతుంది అని. 4 గంటలు అవుతుంది అది నిండనీకి, 3 యూనిట్లు కాలుతుంది కరెంటు. మా ఆయన మబ్బుల లేవంగానే పెడతాడు ఛార్జింగ్, కొలువుకోయే యాలకల నిండుతుంది 100%. మీరు కూడా వాళ్ళని కొనాలనుకుంటే కొనుండ్రి, బాగానే ఉంది. నెలంతొచ్చే పెట్రోల్ ఖర్చుల దీని ఈఎంఐ కూడా కట్టొచ్చు. అట్లనే కొన్నాము. తమ్ముడు వచ్చిండు కదా తునకల కూర తేవాలని అడిగినా వద్దన్నాడు. పప్పు వండి ఉడకన్నం పెట్టుమన్నాడు, గట్లనే చేసిన. గివిటి అంచుకు ఓడియాలు కూడా వేయించిన. పెసరపప్పు టమాటా వేసిన, ఉడుకుడుకన్నంలో సూపర్ ఉంటుంది ఇది. ఇయాల్టికి ఈ వీడియో ఇంతే, మళ్ళొక వీడియోతో కలుస్తా. రిజిస్ట్రేషన్ ఎక్కడ అయ్యింది ఏందనేది చెప్తా మొత్తం. ఇయాలైతే బండి ఇస్తారేమో అనుకుంటే ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యింది. పొద్దున్నే 10 గంటల కల్లా ఉండాలంట అక్కడ బండి రిజిస్ట్రేషన్ దగ్గర. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.